రాజ్యం అవ్వాలంటే దేవుని నీతి మనలో ఉండాలి కదా, దేవుని ఆలోచన మనలో ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని సంపూర్ణంగా స్వాధీనపరుచుకుని మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు చెప్పగలుగుతాం, ఆ మన దేహము పరిశుద్ధాత్మునికి ఆలయమైనది. ఎందుకంటే పరిశుద్ధాత్ముని యొక్క ఆ నది మనలో ప్రవహిస్తూ ఉంది. అప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి చెత్త కూడా కొట్టుకుపోతుంది. అది దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతి చెత్త కొట్టుకుపోతుంది. చూడండి, కాలువలు వదిలినప్పుడు ఆ చెత్త అంతా ఉంటుంది అక్కడ. అంత ప్రవాహానికి ఆ చెత్త అంతా ఏమైపోతుంది? కొట్టుకుని వెళ్ళిపోతుంది కదా. గోదావరి ఎక్కువ వచ్చినప్పుడు, కాలువలు పొంగి పొర్లినప్పుడు అక్కడ ఉన్నటువంటి చెత్త కుప్పలు ఎన్నో వేస్తారు దాంట్లో, అవన్నీ కూడా కొట్టుకుపోతాయి ఆ ప్రవాహంలో. కాబట్టి ఈ రెండు విషయాలు, ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ మనము దేవుని రాజ్యముగా అంటే పరిశుద్ధాత్ముని రాజ్యంగా అవ్వకుండా ఇంకొకటి అడ్డగిస్తుంది. ఏమిటంటే మనం ఒకరి విషయాలు ఇంకొకరికి చాడీలు చెప్పేటువంటి స్వభావం ఎవరిలో ఉందో వారిని పరిశుద్ధాత్మ దేవుడు పరిపాలన చేయలేడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని పరిపాలన చేయలేడు.
చేయలేదు.
ఒకటి మనం ఏం చెప్పుకున్నాం, గర్వహృదయులకి దేవుడు పరిపాలన చేయలేడు కదా. రెండవది ఏంటంటే ఒకరి విషయాలు ఒకరు ఒకరు ఎవరన్నా తప్పు చేశారనుకుందాం. ఆ తప్పు చేసినప్పుడు మనకు తెలిస్తే ఏం చేయాలన్నమాట? వెంటనే దేవునికి చెప్పుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రభువా, ఈ వ్యక్తి పడిపోయాడు, పొరపాటు చేశాడు, కాబట్టి ఈ వ్యక్తిని ఎలాగైనా మీరు సరిచేయండి నాయన అని చెప్పి దేవునికి మాత్రమే మనం చెప్పుకోవాలి. ఇతరులతో మనం చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది? సాతానికి ఆయుధంగా మారిపోతుంది. సాతాను చేతిలో ఆయుధంగా మారిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా అయ్యామో దేవునికి ఇష్టంగా ఉండలేం. పరిశుద్ధాత్ముడు మనల్ని ఏలుబడి చేయలేడు. మనం పరిశుద్ధాత్ముడి రాజ్యంగా ఉండలేము. కాబట్టి ఈ విషయంలో, ఈ రెండు విషయాల్లో కూడా మనము ఆత్మదేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇగో దేవుని మీద ఆధారపడాలి. ప్రతి అనుభవ జ్ఞానాన్ని దేవుని యొక్క కృపా సహాయముతో జ్ఞానముగా మార్చబడినటువంటి అనుభవాన్ని మనం కలిగి జీవించాలి. గర్వాన్ని విడిచిపెట్టి విధేయతను నింపుకోవాలి. మూడవది, సహోదరుల పట్ల ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి వారి యొక్క బలహీనతల్లో వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా మనం జీవించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రెండు లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో పరిశుద్ధాత్ముడు మనల్ని తప్పనిసరిగా వాడుకుంటాడు. తప్పనిసరిగా మన ద్వారా ఆయన బయలుపరచబడుతూ ఉంటాడు. దేవుడు మనల్ని ఏ విధంగా చూపించాలనుకున్నాడో ఆ విధంగా మనం చూపించబడుతూ ఉంటాం. దేవుడు ఏ విధంగా మనల్ని వాడుకోవాలనుకుంటాడో ఆ విధంగా మనం వాడబడతాం. అప్పుడు ఆ, మనం ఇక ఏమాత్రము కూడా పరిశుద్ధాత్మను దుఃఖపరిచే వారంగా ఉండం, దేవునికి మహిమకరంగా ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ విషయాలను బట్టి హెచ్చరిక పొంది, జ్ఞానం పొంది, దేవుని యొక్క ఆలోచన విధానంతో నింపబడి ఆయనకు అనుకూలమైనటువంటి విధంగా మనము భక్తి సాధన చేద్దాం. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.